హాయ్, ఈరోజు ఇంట్లోనే simple&testy gulab jamun ను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలాంటి simple&testy recipes కావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మనకి perfect gulab jamun ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. చూసారా gulab jamun ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ముందుగా ఒక two fifty grams M T R gulab jamun పౌడర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఎంటీఆర్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్వస్తిక్ కానీ ప్రియా కానీ ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ గులాబ్ జామ్ పౌడర్ను తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ వేయొద్దండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. ఇలా చపాతీ ముద్దలా వచ్చిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గులాబ్ జామ్ పౌడర్ ముద్దని ఇలా ఒత్తుకోవాలి. ఈ ముద్దను ఇలా ఒత్తుకోవడం వలన మనకి gulab jamun అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మెత్తగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న పిండిని ఒక గిన్నెలోకి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అలానే మనకి పాకానికి మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ పడుతుందండి. కప్పుల కొలతలు అయితే రెండు కప్పుల షుగర్కి రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. ఇది one is to one ratio అండి. ఇలా రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. షుగర్ కొంచెం కరిగేలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామున్ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ముందుగా మనం చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ ఇలా రాసుకొని కొంచెం గులాబ్ జామున్ పిండిని తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. మనం మామూలుగా పై పైన లూజ్గా చేసుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు క్రాక్స్ వస్తాయి. అందుకని చిన్న ఉండని ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేసుకొని తర్వాత ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా చేసుకోవాలి, నేను చూపించిన విధంగా. అలానే అన్ని గులాబ్ జామున్ బాల్స్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. అలానే మరొక స్టవ్ మీద మనం ముందుగా నానబెట్టుకున్న పంచదార పాకాన్ని పెట్టుకోవాలి. ఇలా పాకం మరుగుతున్నప్పుడు ఒక మూడు నుంచి నాలుగు యాలక్కాయలను దంచి పెట్ దంచి వేసుకోవాలి. మనకి షుగర్ ఏమి పాకం రావాల్సిన అవసరం లేదండి. షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది.
ఇలా ఒక రెండు మూడు నిమిషాలు షుగరు షుగర్ కరిగిన తర్వాత మరిగించుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి, షుగర్ సిరప్ ఆరిపోకుండా. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ఆయిల్ని అసలు సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టుకోవద్దు. ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే వేసుకోవాలి మనం గులాబ్ జామున్ని. ఇలా గులాబ్ జామున్లు వేసుకొని ఇలా బాగా మెరూన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని వాటిని పంచదార పాకంలోకి యాడ్ చేసుకోవాలి. అలానే మరొకసారి గులాబ్ జామున్లు వేసుకొని ఇలా చూసారా, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా రెడ్గా వచ్చేంత వరకు గులాబ్ జామున్ను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్ను పంచదార పాకంలో వేసుకోవాలి. ఇలానే అన్ని గులాబ్ జామున్ను చేసుకోవాలి. gulab jamun చేసుకోవడం ఈజీనేనండి, కాకపోతే కాస్త ఓపికంటే సరిపోతుంది. మనం బాల్స్ చేసుకునేటప్పుడు క్రాక్స్ లేకుండా నీట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎర్రగా వేగిన గులాబ్ జామున్ను పాకంలో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక గంట పాటు పాకంలో నానబెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో simple&testy gulab jamun ready.
చూసారా gulab jamun ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. లోపల పిండి ఉండలుగా లేకుండా చాలా సాఫ్ట్గా బాగా వచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. Thanks for watching.